హాయ్ అండి, మన intigola recipe ఈరోజు బెండకాయ వెల్లుల్లి కారం. చేయడం సులభం, రుచి అమోఘం. ఇంకెందుకు లేటు, స్టార్ట్ చేసేద్దాం. ముందుగా ఒకే సైజు ఉన్న బెండకాయల్ని ఎంచుకుని వాటిని ఉప్పు నీళ్ళలో ఒకసారి, మంచినీళ్ళలో ఒకసారి కడిగి, ఆ తర్వాత ఒక్కొక్కటి తడి లేకుండా పొడిగా తుడుచుకుని ఒక 5 నిమిషాలు ఆరనివ్వాలి. ఆ తర్వాత దానికి ముచ్చుకు తీసేసి చిన్న గంటు పెట్టాలన్నమాట, మనం స్టఫ్ చేసుకోవడానికి వీలుగా. అలా అన్నీ చేసి సిద్ధం చేసుకున్నాక ఇప్పుడు స్టఫింగ్కి జీలకర్ర, వెల్లుల్లిపాయలు, దీనికి కొంచెం వెల్లుల్లిపాయలు ఎక్కువ పడతాయి, ఒక పెద్ద గుప్పెడు వెల్లుల్లిపాయలు, కారం, ఉప్పు, ఇంతేనండి. వీటిని మెత్తగా పేస్ట్ చేసేయాలి. పేస్ట్ చేస్తే అది ఈజీగానే అయిపోతుంది, పచ్చిదే కాబట్టి. ఇలా పేస్ట్ అయిన దాంట్లో ఒక పెద్ద టీ స్పూన్ ఆయిల్ యాడ్ చేసి అది బాగా కలిపిన తర్వాత ఈ బెండకాయల్లో మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న బెండకాయల్లో కూరేయాలన్నమాట. చక్కగా అన్నిట్లో కూరేసిన తర్వాత స్టవ్ ఆన్ చేసి బాండిలీ పెట్టుకుని అందులో ఆయిల్ వేసి కాస్త ఆయిల్ వేడయ్యింది అనగానే మనం ముందుగా సిద్ధం చేసి పెట్టుకున్న ఈ బెండకాయలన్నీ కూడా అందులో వేసేయాలండి. ఒక్కొక్క బెండకాయ వేసుకుంటూ రావాలి నిదానంగా. ఆ తర్వాత ఒకసారి కలిపి మూత పెట్టాలి. మిగిలిపోయిన స్టఫ్ ఉంటుంది కదా, అది అలా పక్కన ఉంచుకోవాలి. ఒకసారి మగ్గిన తర్వాత ఓపెన్ చేసి ఆ మిగిలిపోయిన వెల్లుల్లి ముద్ద కొంచెం వాటర్ యాడ్ చేసేసి నూనె పైకి తేలే వరకు నిదానంగా ఉడకనివ్వాలి. అంతే, నూనె పైకి తేలిందా మన కూర రెడీ. మీకు కనుక వీడియో నచ్చిందా లైక్ చేయండి. అవునండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. Thank you.